ఈ ఉదయకాలము ప్రభు మనతో మాట్లాడుతున్నదే, లోకము నిన్ను ఏ ఆశ పెడుతుందో, అబ్బాయి రా, ఇక్కడ పలానా చోట లాభం ఉంది, వెళదాం రా అని పిలుస్తూ ఉన్నట్లయితే జాగ్రత్త సుమా, పడిపోతావేమో, దేవునికి దూరం అయిపోతావేమో. దేవుడు నీకు ఇచ్చిన పనిని, నాకు ఇచ్చిన పనిని దానిని పోగొట్టుకుంటామేమో, చాలా జాగ్రత్తగా ఉండాలి. అవ్వమ్మకు ఆదాముకు చక్కగా ఏదెను తోట వేశాడు. వేసి దాని మీద అధికారాన్ని ఇచ్చాడు. అధికారాన్ని ఇచ్చి సమస్తమును వారికి లోపరిచాడు. పశువులను, ఆ యొక్క జంతువులను అన్నిటికీ దగ్గరకు వస్తే ఆదామే పేర్లు పెట్టాడు. చక్కగా వాటి మీద ఏలుతూ ఉన్నాడు. సమస్త సృష్టి మీద ఏలుబడి చేసే కృపను దయచేశాడు. లేకపోతే ఈ యొక్క భూమి మీద ఉన్న వాటన్నిటినీ ఏలే కృపను దయచేశాడు. దేవుని సన్నిధానములో ఉండే.